కవిత ఇందిరాపార్క్ కాడ ధర్నా పెట్టింది అయ్యా. ఏమంటున్నది? మా నాయనకు నోటీస్ ఇచ్చిర్రు, మా నాయన అన్యాయంగా మా నాయనని ఇది చేస్తుర్రు, మా నాయన మంచోడు అని చెప్తున్నారు. నువ్వు ముందుగా ఇది చెప్పమ్మా, నీది ఏ పార్టీ? బీఆర్ఎస్ పార్టీయా, జాగృతి పార్టీయా? నువ్వు కండవ కప్పుకున్నావు జాగృతి పార్టీ, తారీఫ్ చేస్తున్నావు మీ అయ్యది. మనం ఇంతకు ఏ పార్టీ అనేది నువ్వు జనాలకు చెప్పాలి ఒకటి. ఇక రెండోది, మా నాయనకు నోటీస్ ఇచ్చిర్రు అంటున్నావు కానీ హరీశ్రావు పేరు తీసుకుంటలేవు, ఆయనకు నోటీస్ ఇచ్చిర్రు అంటలేవు. అంటే దీని మతలబేంది? మా నాయన మంచోడు, హరీశ్వరరావు దొంగ అన్నట్టే కదా నువ్వు అన్నమాట. ఇక ఇంకోటి ఏమంటున్నావు అమ్మా, నువ్వు ఈటల రాజేందర్ని ఎగేసుకుంటా మాట్లాడుతున్నావు. నువ్వు సెంట్రల్ అడగాలి, అది చేయాలి, ఇది చేయాలి అని నువ్వు అంటున్నావు. మళ్ళీ ఈటల రాజేందర్ని బీఆర్ఎస్ పార్టీకి నుంచి బర్తరఫ్ చేసేటప్పుడు అప్పుడు నువ్వు మీ అయ్యని ఎందుకు అడగలేదని నిన్ను మేము అడుగుతున్నాం. అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావు నువ్వు అని నిన్ను మేము అడుగుతున్నాం. అంటే నీ వసతిరు జనాలను పిచ్చోళ్ళు చేసుకుంటా పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పోతే నమ్ముతారు అనుకుంటున్నావా?